Welcome to Hit TV health. నయా పైసా ఖర్చు లేకుండా మీ కొవ్వు కరిగిపోతుంది. శరీరంలోని కొలెస్ట్రాల్ పరిమాణాలు పెరిగిపోవడం వల్ల చాలా మంది దీర్ఘకాలిక వ్యాధుల బారిన పడుతున్నారు. అయితే ఇలాంటి సమస్యలు రాకుండా ఉండడానికి ప్రతిరోజు కొన్ని డ్రింక్స్ ని తీసుకోవాల్సి ఉంటుంది. అవేంటో మనం ఇప్పుడు తెలుసుకుందాం. అనారోగ్యకరమైన ఆహారాన్ని ప్రతిరోజు తీసుకోవడం వల్ల సులభంగా ఊబకాయం సమస్యల బారిన పడుతున్నాం. బిజీ స్కెడ్యూల్స్ కారణంగా వ్యాయామాలు కూడా సరిగా చేయలేకపోతున్నారు. అంతేకాకుండా ఇలాంటి క్రమంలోనే చాలా మంది అనారోగ్యకరమైన ఆహారాన్ని తింటున్నారు. దీని కారణంగా దీర్ఘకాలిక వ్యాధుల బారిన పడుతున్నారు. అయితే ఇలాంటి వారు శరీరంలోని కొలెస్ట్రాల్ పరిమాణాలను నియంత్రించుకోవాల్సి ఉంటుంది. లేకపోతే తరువాత ప్రాణాంతకంగా మారే అవకాశాలు ఉన్నాయని ఆరోగ్య నిపుణులు తెలుపుతున్నారు. అయితే ఇలాంటి వారు ప్రతిరోజు ఈ క్రింది డ్రింక్స్ తీసుకోవాల్సి ఉంటుంది. ముందుగా అల్లం నిమ్మరసం కలిపిన టీని ప్రతిరోజు తాగడం వల్ల శరీరానికి చాలా రకాల ప్రయోజనాలు కలుగుతాయి. అంతేకాకుండా అందులో ఉండే ఆయుర్వేద గుణాలు వేగంగా బరువును తగ్గిస్తాయి. అయితే నిమ్మరసంలో ఉండే యాంటీ ఇన్సులిన్ మూలకాలు లభిస్తాయి. కాబట్టి ఈ రసాన్ని ప్రతిరోజు తాగడం వల్ల మధుమేహం నుంచి సులభంగా ఉపశమనం లభిస్తుంది. అంతేకాకుండా సులభంగా శరీరంలోని కొలెస్ట్రాల్ను కూడా నియంత్రిస్తుంది. తరువాత గ్రీన్ టీలోని శరీరానికి కావలసిన యాంటీ ఆక్సిడెంట్లు పోషకాలు లభిస్తాయి. దీని కారణంగా శరీరంలోని కొలెస్ట్రాల్ కూడా నియంత్రణలో ఉంటుంది. దీంతో పాటు ఈ టీని తాగడం వల్ల పొట్ట ఉబ్బరం వంటి సమస్యలు కూడా సులభంగా దూరమవుతాయి. కాబట్టి బరువు తగ్గాలనుకునే వారు ప్రతిరోజు 2 నుంచి 3 కప్పుల గ్రీన్ టీని తాగాల్సి ఉంటుంది. ఈ టీని తాగడం వల్ల చర్మ సమస్యలు కూడా దూరమవుతాయి. అలాగే మెంతి నీరులో కూడా శరీరానికి కావలసిన పోషకాలు లభిస్తాయి. అంతేకాకుండా శరీరంలోని కొలెస్ట్రాల్ను కూడా నియంత్రిస్తుంది. దీంతో పాటు క్యాలరీలు కూడా బర్న్ అవుతాయని ఆరోగ్య నిపుణులు తెలుపుతున్నారు. అంతేకాకుండా ఈ మెంతి నీరును ప్రతిరోజు తాగడం వల్ల ఆకలి కాకుండా నియంత్రణలో ఉంటుంది. దీంతో పాటు శరీరంలోని హానికరమైన టాక్సిన్స్ కూడా బయటికి వస్తాయి. చివరగా బ్లాక్ టీ. ప్రతిరోజు బ్లాక్ టీని తాగడం కూడా శరీరానికి చాలా మంచిదని ఆరోగ్య నిపుణులు తెలుపుతున్నారు. బ్లాక్ టీలో పుష్కలంగా పాలీఫెనాల్స్ లభిస్తాయి. కాబట్టి ఈ టీని ప్రతిరోజు తాగడం వల్ల పొట్ట చుట్టూ పేరుకుపోయిన కొలెస్ట్రాల్ సులభంగా కరుగుతుంది. అంతేకాకుండా దీర్ఘకాలిక వ్యాధుల నుంచి కూడా సులభంగా ఉపశమనం లభిస్తుంది. ఇవి ఇవాల్టి health tips. మరిన్ని health tips కోసం please do like, share and subscribe to Hit TV health channel.